బంగారు పనివాడు బంగారాన్ని నిప్పులో ఎందుకు వేస్తాడు? అది స్వచ్ఛంగా అవ్వటానికి, దానిలోని మలినాలను తొలగించటానికి. దేవుడు మీ జీవితంలో అనుమతించే కష్టాలు మీ విశ్వాసాన్ని నాశనం చేయటానికి ఉద్దేశించినవి కావు. బదులుగా అవి విశ్వాస జీవితానికి అంటుకున్న లౌకిక కోరికలను తొలగించి మిమ్మల్ని స్వచ్ఛమైన బంగారంగా మార్చటానికి ఉద్దేశించబడ్డాయి. రోజువారీ ధ్యానం.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి, మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. యాకోబు 1:2-3.
దేవుని పిల్లలందరికీ ఒక ఆధ్యాత్మిక పరీక్ష ఉంది. ఇది మన విశ్వాసానికి పరీక్ష. పరీక్ష అనే గ్రీకు పదానికి అర్థం నిప్పులో బంగారాన్ని శుద్ధి చేయటం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై Jesus Christ ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. 1 పేతురు 1:7.
కాబట్టి దేవుని బిడ్డ జీవితంలోకి వచ్చే శోధనలు ప్రమాదవశాత్తు జరిగేవి కావు. అవి దేవుడు అనుమతించిన పరీక్షలు. ఒక స్వర్ణకారుడు బంగారాన్ని ఎందుకు అగ్నిలో వేస్తాడు? దానిలోని మలినాలను తొలగించి దానిని స్వచ్ఛమైనదిగా చెయ్యడానికి. దేవుడు మీ జీవితంలో అనుమతించే పోరాటాలు మీ విశ్వాసాన్ని నాశనం చేయడానికి కాదు. బదులుగా అవి మీ విశ్వాస జీవితానికి అంటిపెట్టుకుని ఉన్న ప్రపంచ కోరికలను తొలగించి మిమ్మల్ని స్వచ్ఛమైన బంగారంగా మార్చడానికి.
దేవుడు శుద్ధి చేయడానికి ఉపయోగించే అగ్నిని చూసి భయపడవద్దు. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించునట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారయ్యున్నంతగా సంతోషించుడి. 1 పేతురు 4:12-13.
పరిశుద్ధీకరణ మనలో ఓర్పు అనే దైవిక స్వభావాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ శోధన మీ జీవితంలో ఓర్పును ఉత్పత్తి చేస్తుందని లేఖనం చెబుతోంది. ఇది మనకు ఆధ్యాత్మిక శిక్షణ.
ఒక అథ్లెట్ బలం పొందడానికి శిక్షణ ద్వారా తన శరీరాన్ని క్రమశిక్షణలో ఉంచుకున్నట్లే, ఆధ్యాత్మిక వ్యక్తి శోధనల ద్వారా ఆధ్యాత్మిక స్థిరత్వాన్ని పొందుతాడు.
ఇక్కడ ఓర్పు అంటే చేతులు ముడుచుకుని ఖాళీగా కూర్చోవడం కాదు. బదులుగా బరువైన భారాన్ని మోస్తూ అది పడిపోకుండా గట్టిగా నిలబడటం వంటిది. ఓర్పు అంటే విపరీతమైన ఒత్తిడిలో కూడా విరిగిపోకుండా లేదా వెనక్కి తగ్గకుండా స్థిరంగా ఉండగల సామర్థ్యం. ఓర్పు లేకుండా ఆధ్యాత్మిక పరిణితిని పొందడం అసాధ్యం. ఈ రోజుల్లో చాలామంది కేవలం ఆశీర్వాదాలనే కోరుకుంటున్నారు. కానీ దేవుడు మన నుండి పరిణతిని ఆశిస్తున్నాడు. కొన్నిసార్లు మనం ఆశించే విషయాలు మనం ఊహించిన విధంగా వెంటనే జరగవు. వెంటనే నిరుత్సాహపడి సణుగుతూ ఉంటాము. చాలాసార్లు మన ప్రార్థనలకు దేవుడు సమాధానం ఇవ్వడంలో ఆలస్యం కూడా మనలో సహనాన్ని పెంపొందించడానికి ఉద్దేశించబడింది. కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు వెంటనే అయ్యో అని దిగులు పడకుండా, ప్రభూ, ఈ ఒత్తిడి ద్వారా మీరు నాకు నేర్పించబోయే ఆధ్యాత్మిక పాఠం ఏమిటి అని అడగండి.
ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. 1 పేతురు 2:19.
ప్రభువైన Jesus Christ కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.